బిర్యానీ చేస్తున్నానండి ఇవాళ. పసుపు, కడిగి శుభ్రం చేసుకున్న మటను, అది కిలోన్నర మటన్ అండి, కిలో పావు మటను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ, టమాటాలు, హోల్ గరం మసాలా అండి. అన్ని మసాలాలు కలిపి దంచుకుంటాం కదా, అది మసాలా, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, ధనియా పౌడర్ అండి. పచ్చిమిరపకాయలు ఇలా దంచి వేసుకోవాలి. కారం, ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి. కొంచెం నూనె వేసుకుంటున్నానండి. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేయాలండి. తగినంత ఉప్పు వేస్తున్నాను. కుక్కర్లో బిర్యానీ చాలా బాగా అవుతుందండి. మనము గిన్నెలో చేసుకున్న దానికంటే మంచిగా కుక్కర్లో అవుతుంది, చాలా సాఫ్ట్గా అవుద్దండి. మొత్తం ఇలా కలిపి ఒక గంట సేపు నానబెట్టాలండి. ఇప్పుడే బియ్యం కూడా తడుపుకోవాలి. అవి ఒక గంట నానాలే. బాస్మతి రైస్ మంచి క్వాలిటీ బియ్యం తీసుకోవాలండి, అలా అయితేనే పులావ్ బాగుంటుంది.
ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదండి. అయితే ఇందులో కొంచెం బియ్యం తక్కువ పడితే ఇందులో కొంచెం మటన్ తీసి చిన్న కుక్కర్లో పెడతాను నేను. ఫస్ట్ అయితే నాననిస్తున్నా. ఇది ఒక గంట నానబెడతానండి. కిలోన్నర మటన్కి కిలోన్నర బియ్యం నానబెట్టుకుంటున్నానండి. ఇవి కూడా గంట సేపు నానాలి. ఇవి మంచిగా వాష్ చేసి నానబెడతాను. మంచి క్వాలిటీ బియ్యం వాడాలండి. మంచి క్వాలిటీ బియ్యం వాడితేనే పలావ్ బాగా వస్తుంది. ఇవి రెండు సార్లు కడిగి మంచిగా నానబెట్టానండి. ఇవి ఉల్లిపాయలన్నీ సన్నగా తరుక్కుంటానండి, పొడవుగా సన్నగా తరుక్కోవాలా. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా తలాయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ రావాలా, నల్లగా మాడనీయకూడదు. చూసి తలాయించుకోవాలా. కూరగా కలుపుతూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటుంది. కలర్ వచ్చినాయండి. అందులోనే మనం ఇప్పుడు కాజులు వేస్తాం. అందులోనే నేను కాజులు వేస్తున్నాను. బిర్యానీ గుమగుమ వాసన రావాలి, టేస్టీగా ఉండాలంటే ఇది కంపల్సరీ చేయాలండి. ఇలా కొంచెం ఆయిల్ వేసానండి. అందులో పెద్ద ఇలైచీలు వేస్తున్నానండి, దాల్చిన చెక్క, చిన్న ఇలైచీలు, లవంగాలు, బండ పువ్వు, తేజ్పత్తా, షాహీ జీరా అండి. కొంచెం అల్లం ఇవన్నీ మంచిగా వేయించాలండి. ఇందులో నీళ్ళు పోసాను కదండి. ఇది మనము ఉడకబెట్టుకోవడానికి ఎసురు పెట్టాను కదా, ఇవి ఇప్పుడు ఇవి ఇందులో వేసుకోవాలండి. ఈ నీళ్ళు మొత్తం మసిలిన తర్వాత ఇవన్నీ తీసేయాలండి. ఇందులో ఇప్పుడే తగినంత ఉప్పు కూడా వేసుకుంటాను. ఈ నీళ్ళు మరగడానికి వచ్చినాయండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
మటన్ మనం కలిపి పెట్టుకున్నాం కదండి, పెరిగేసి అన్ని మసాలాలు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాను కదా. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి, ఉప్పు కారము చెక్ చేసుకున్న తర్వాత దానిపైన ఈ బ్రౌన్ ఆనియన్స్ వేయాలి. మనము తలాయించుకున్న కాజులు, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇలా వేసి పెట్టుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇందులోంచి బండ పువ్వు ఇవి ఇవన్నీ తీసేస్తానండి. ఇప్పుడు దీని స్మెల్ అంతా నీళ్ళలో పట్టిందండి, ఇవి తీసేస్తున్నా. ఈ నీళ్ళు వంచేసుకుంటున్నానండి. బియ్యం నానబెట్టిన కదా, వేస్తున్నానండి. జాగ్రత్తగా వేసుకోవాలా. ఒక ఉడుకు వచ్చింది కదండి, ఒక ఉడుకు వచ్చిన వెంబడే మనం ఈ బియ్యము ఒక రౌండ్ వేసుకోవాలి. కుక్కర్లో చేస్తున్నాం కదా, అయితే అంటే మనము నడమ నడమ తింటుంటే అడ్డు తగులుతాయని తీసేసిన. స్మెల్ ఇందులో దిగింది కదా, ఫస్ట్ ఆల్రెడీ ఇందులో గరం మసాలా వేసాం కదా కూర కలిపిన దాంట్లో. అయితే ఒక పొంగు వచ్చింది కదండి, ఒక పొంగు వచ్చిన తర్వాత ఫస్ట్ రౌండ్ బియ్యం ఇలా వేసుకోవాలండి. కుక్కర్లో కాబట్టి కింది నుంచి కూడా తేమ ఉంటుంది కదా, అది ఇది కలిసి మెత్తగా అవుతుంది. అందుకని ఈ ఫస్ట్ రౌండ్ మాత్రం బియ్యం బియ్యం ఉండంగానే వేసుకోవాలి. ఫస్ట్ రౌండ్ ఒకటి బియ్యం బియ్యం, ఈ అడుగున ఉన్న తేమ ఇది కరెక్ట్గా పీల్చుకుంటుందండి. లేకుంటే ఉడికి బాగా ఉడికినవి వేస్తే మొత్తం మెత్తగా ముద్ద ముద్దలాగా అయిపోద్ది. ఇది మెయిన్ అండి, చూసుకొని చేసుకోవాలి. కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇది ఫస్ట్ రౌండ్ వేసాను కదా, మళ్ళీ ఒకసారి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ కాజులు అది ఇది వేసుకోవాలండి. ఇలా లేయర్ లేయర్లుగా వేసుకుంటూ పోవాలి. ఇది ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇది సెకండ్ లేయర్ వేస్తాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పలావ్ తిన్నవారు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంటికి చాలాసార్లు గెస్టులు వచ్చినప్పుడు చేసినాం కదా, చాలా బాగా చేస్తారని అంటారండి. ఇప్పుడు సేమ్ అండి, సెకండ్ లేయర్ వేసిన తర్వాత కూడా సేమ్ ఇలానే.
వేసే లేయర్ మాత్రము ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికి ఉడకాలండి. ఎందుకంటే కరెక్ట్గా అంతా ఒక్కలాగా ఉడుకుతుంది. కింద తేమ ఉంది కదా, అది దాంతో కరెక్ట్ అవుతుంది. మళ్ళీ మీద నుంచి వేడి ఉంటుంది కదండి, అది కింద బియ్యం బియ్యం ఉన్నా కూడా అది కరెక్ట్గా ఉడికిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను అండి. ఉల్లిగడ్డ తల ఇచ్చిన నూనె ఉంది కదా, ఇది ఇది వేయాలి. ఇది గీ అండి, నెయ్యి, ఇది ఇది వేసుకోవాలండి. చాలా స్మూత్గా వస్తుంది, విడివిడిగా వస్తుందండి. పెట్టానండి. విజిల్ అయిన ఒక విజిలే తీసుకుంటామండి. ఒక విజిల్ వచ్చిందండి. కరెక్ట్గా ఇరవై నిమిషాల టైం పట్టిందండి. ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టిన, పది నిమిషాలు మీడియం పెట్టిన, ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాల మీదనే ఒక పది నిమిషాల దాకా సిమ్లో పెట్టానండి. మొత్తం ఇరవై ఐదు నిమిషాలు పడిందండి. మీరు కూడా ఇదే టైంలో ఇలానే పెట్టుకోండి. పెద్ద మంట మీద ఎక్కువసేపు పె పెద్ద మంట మీద ఎక్కువసేపు పెట్టుకుంటే మాత్రము మాడిపోతుందండి. ప్రెషర్ మొత్తం పోయిందండి. ఎలా అయిందో తీసి చూద్దాము. ఇది ఒక సైడ్ నుంచి తీసుకుందామండి, తెలుస్తుంది. ఇలా మనము గంట పెడ ఇలా ఏం అంటుకోకుంటే అయినట్టు, లేకుంటే తడితోటి వస్తే అది కానట్టు అండి, ఇంకా టైం పడుతుంది అన్నట్టు. ఇది పర్ఫెక్ట్గా తయారైంది. వేడి మన గుమగుమలాడే అండి.